హరే కృష్ణ. పాండవ నిర్జల ఏకాదశి రేపు పాండవ నిర్జల ఏకాదశి. మనం ఎంతో భక్తి శ్రద్ధలతో దాన్ని పాటిస్తే చాలా గొప్ప ఫలితం ఉంటుంది. సహజంగా ఏకాదశి అంటే నీళ్లు తీసుకోకుండా ఉండడం బెస్ట్. ఒకవేళ అలా నీళ్లు తీసుకొని ఉండలేకపోతే పండ్లు తీసుకొని ఉండొచ్చు, పండ్లు పాలు తీసుకొని. అద అది కూడా ఉండలేకపోతే పొటాటోస్, బంగాళదుంపలు వేరుశనగ నూనె కానీ లేదా నెయ్యి కానీ అందులో మనం వేయించి తీసుకోవచ్చు. అయితే మిగిలిన ఏ ధాన్యాలకు సంబంధించిన నూనె కూడా వాడకూడదు అనమాట. ఈ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రకరకాల వేరే ఆయిల్, ఏ ఆయిల్ వాడకూడదు. అప్పుడు ఏకాదశి వ్రతం భంగం అయిపోతుంది. ఏకాదశి రోజు సగ్గు బియ్యంతో కూడా కిచిడీ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏకాదశి రోజు ధాన్యాల జోలికి వెళ్ళకూడదు, ధాన్యాలు టచ్ చేయకూడదు. ఇది చాలా ముఖ్యం. వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి ఆ నియమాన్ని పాటించడం అనేది చాలా ఇంపార్టెంట్. తప్పనిసరిగా అందరూ ఏకాదశిని పాటించాలి. లేకపోతే ఆ రోజు మనము కలిపురుషుణ్ణి ఆహ్వానించినట్లు, అంటే అమంగళాన్ని ఆహ్వానించినట్లు అన్నమాట. మనకు మంచి జరగాలి అంటే ఏకాదశి ఫాలో కావాలి. అది హరే కృష్ణ. ఈ ఏకాదశులు ప్రతి పదహైదు రోజులకు ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి. కాబట్టి నెలకు రెండుసార్లు ఉపవాసం ఉండేది కూడా హెల్త్ కూడా చాలా మంచిదని ఎన్నో రకాలుగా నిరూపించబడింది. అయితే ఈ ఏకాదశిలో ఉండే స్పెషల్ ఏమంటే సంవత్సరానికి ఒకటి మాత్రమే ఈ పాండవ నిర్జల ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశిని కానీ మనం శ్రద్ధగా పాటిస్తే ఈ సంవత్సరంలో ఉండేటువంటి అన్ని ఏకాదశులు పాటించినంత ఫలితం వస్తుంది అనేసి మనకి వృత్తాంతం చెప్తుంది. దీని విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. హరే కృష్ణ. ఈ నిర్జల ఏకాదశి జ్యేష్ఠ మాసము శుక్లపక్షంలో వస్తుంది అన్నమాట. దీన్ని పాండవులందరూ పాటించారు కాబట్టి పాండవ నిర్జల ఏకాదశి అని కూడా అంటారు. ఈ వృత్తాంతము బ్రహ్మ వైవర్త పురాణంలోంచి వ్యాస భగవానుణ్ణి భీముడు అడుగుతాడనమాట. వీళ్ళిద్దరి మధ్య జరిగే సంవాదం గురించి డీటెయిల్ అంతా ఉంది ఇందులో. ధర్మరాజు తమ్ముడైనటువంటి భీముడు వ్యాస భగవానుణ్ణి ఇలా అడుగుతాడు. ఓ మునివర్య, నాకు నాది ఒక చిన్న విన్నపము. నా జ్యేష్ఠ సోదరుడు ధర్మరాజు, తల్లి కుంతీదేవి, సోదరులైనటువంటి అర్జునుడు, నకుల సహదేవులు, ద్రౌపది ఏకాదశిని ఏకాదశి రోజు ఏదీ తినరు. నేను కూడా ఏకాదశి రోజు ఉపవాసం చేయాలని వాళ్ళు కూడా నన్ను అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా ధర్మరాజు ఎప్పుడూ నాకు చెప్తూ ఉంటారు, ఏకాదశి రోజు ఉపవాసం అనేది శాస్త్రం యొక్క ఉపదేశము అని నాకు కూడా తెలుసు. కానీ ఈ ఆకలి నేను భరించలేకపోతున్నా. అలా ఉండడం నాకు సాధ్యం కావట్లేదు. నేను నా శక్తి అనుసారము దానం చేయగలను, యథావిధిగా కేశవుడిని అర్చించగలను, ఈ ఉపవాసం మాత్రం చేయలేకపోతున్నాను. కాబట్టి ఈ ఉపవాసం లేకుండా ఫలితాన్ని ఎలా పొందాలో ఏదైనా నాకు ఒక ఉపదేశం చేయండి అనేసి అడుగుతాడనమాట. భీముని యొక్క ఈ ప్రశ్నకు శ్రీల వ్యాసదేవుడు సమాధానం చెప్తూ, భీమా, స్వర్గలోకాలకు వెళ్ళాలనుకుంటే, నరకలోక వాసాన్ని తప్పించుకోవాలనుకుంటే ప్రతి నెల రెండు ఏకాదశి దినాల్లో తప్పక ఉపవాసం చేయవలసి ఉంటుంది అన్నాడనమాట. అప్పుడు భీముడు వ్యాసమునితో, మహాముని, ప్రతి సంవత్సరము ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం చేయడం నాకు అసాధ్యం. రాత్రి పగలు ఉపవాసం అట్లుంచండి, ఆకలికి నేను క్షణకాలం కూడా భరించలేను. వృకమనే జఠరాగ్ని నా కడుపులో ఎప్పుడూ ఉంటుంది కాబట్టి కేవలము అతి భోజనం ద్వారానే అది చల్లార్చబడుతుంది. అయినా ప్రయత్నంలో నేను సంవత్సరంలో ఒకరోజు ఉపవాసం అయితే చేయగలను. కాబట్టి ఇహపరలోకాల్లో శుభాన్ని పొందడానికి నేను ఆచరించగలిగే వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని వేడుకుంటాడు. దానికి శ్రీల వ్యాసదేవుడు పలుకుతూ, రాజా, వేద నియమాలను గురించి, మానవుల కర్తవ్యాలను గురించి ఇదివరకే నీవు నా నుండి విన్నావు. కానీ కలియుగంలో ప్రతి ఒక్కరూ నియమ నిబంధనలు పాటించలేరు. కాబట్టి మహోన్నత ఫలితాలు సాధించగలిగే ఉదాత్తమైన పద్ధతిని నేను నీకు చెప్తాను. అది సమస్త పురాణ సారం. శుక్ల కృష్ణ పక్షాల్లో వచ్చే ఏకాదశి దినాలను పాటించేవాడు ఎన్నడను నరకానికి పోడు అని అన్నాడు అన్నమాట. శ్రీల వ్యాసదేవుని మాటలు విన్నటువంటి బలశాలి అయిన భీముడు పరమ భీతుడై అశ్వత్థ వృక్ష ఆకులాగా వణికిపోయి ఆయనతో, మహాముని, నేనేం చేసేది? సంవత్సరమంతా నెలకు రెండుసార్లు పూర్తిగా ఉపవాసం చేయడం నాకు అసాధ్యం. కనుక ఏ ప్రభు, పరమపుణ్యమైన వ్రతాన్ని దాన్ని అనుసరించడం ద్వారా నేను సకల ఫలాలను పొందే పద్ధతిని దయతో నాకు ఉపదేశించండి అని వేడుకున్నాడు. భీముని యొక్క మాటలు బదులిస్తూ వ్యాస భగవానుడు, జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో సూర్యుడు వృషభ రాశిలో కానీ మిథున రాశిలో కానీ ఉన్నప్పుడు వచ్చే ఏకాదశి పేరు నిర్జల ఏకాదశి. ఆ ఏకాదశి రోజు మనిషి పూర్తి ఉపవాసాన్ని పాటించాలి. మంచినీళ్ళు కూడా తాగకూడదు. ఆ రోజు ఆచమనం చేసేటప్పుడు కూడా ఆవగింజ లేదా బంగారు కణిక మునిగే అంత జలంతో మాత్రమే ఆ కార్యాన్ని పూర్తి చేయాలి. అంత స్వల్ప జలాన్ని అరచేతిలో వేసుకుని గోకర్ణాన్ని తాకే విధంగా దాన్ని పట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ కానీ తక్కువ కానీ జలాన్ని త్రాగితే అది సురాపానతో సమానము అంటాడు. ఆ ఏకాదశి రోజు ఏదీ తినకూడదు, లేకపోతే వ్రతభంగం కలుగుతుంది. ద్వాదశి రోజు సూర్యోదయం వరకు మంచినీళ్ళైనా తాగకూడదు. మనిషి ఈ విధంగా ఈ ఏకాదశిని నిర్జలంగా పాటిస్తే సంవత్సరంలో అన్ని ఏకాదశులు పాటించిన ఫలితాన్ని పొందుతాడు అని చెప్తారనమాట. ద్వాదశి రోజు తెల్లవారుజామున అతడు స్నానం చేసి బంగారాన్ని, జలాన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. తర్వాత అతడు బ్రాహ్మణులతో కలిసి ఆనందంగా భోజనం చేయొచ్చు.
భీమా, ఈ ఏకాదశిని పాటించడం ద్వారా వనగూడే పుణ్యాన్ని ఇప్పుడు విను. ఈ ఏకాదశి పాటించడం ద్వారా సంవత్సరంలో అన్ని ఏకాదశులు పాటించిన ఫలితం దక్కుతుంది. శంఖచక్ర గదా పద్మాధారి అయినటువంటి విష్ణు భగవానుడు ఒకసారి నాతో పలుకుతూ, సర్వధర్మాలను విడిచి నాకు శరణాగతుడై ఈ నిర్జల ఏకాదశిని పాటించే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైనవాడు. అతడు నిశ్చయంగా సకల పాప విముక్తుడవుతాడు. దానము చేయడం ద్వారా ఎవరునూ పరమగతిని పొందలేరు. స్వార్థ నిధిని అనుసరించడము ద్వారా ఎట్టి లాభం పొందలేరు. నిజానికి దోషపూరితమైన ఈ కలియుగంలో వైదిక ధర్మాలనేటి దాదాపు లుప్తమైపోయినాయి. వాయునందన, ఇంతకన్నను నీకు చెప్పేదేమున్నది? ఏకాదశి రోజున భోజనం నిషేధం, నిర్జల ఏకాదశి జలము కూడా నిషేధం. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా మనిషి సకల తీర్థక్షేత్ర దర్శన పుణ్యాన్ని పొందుతాడు. అటువంటి వ్యక్తికి మరణ సమయంలో భీకరాకరులైనటువంటి యమదూతలు కనపడరు. దివ్యరూపధారులైన విష్ణుదూతలు వచ్చి అతనిని విష్ణులోకానికి తీసుకెళ్తారు. ఈ ఏకాదశి పాలనము తరువాత జలాన్ని, గోవులను దానం చేసి సకల పాపాల నుండి విముక్తుడవుతాడు. మిగిలిన పాండవులు ఈ ఏకాదశి మహిమను వినినంతటా దానిని శ్రద్ధతో పాటించాలని దృఢంగా నిశ్చయించుకున్నారు. ఆ రోజు నుండి భీముడు నిర్జల ఏకాదశి పాటించడం ఆరంభించాడు. అందువల్లనే ఇది పాండవ నిర్జల ఏకాదశి లేదా భీమసేన ఏకాదశి అని ప్రసిద్ధి చెందింది. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా సుమేరు పర్వతం అంతటి లేదా మందర పర్వతం అంతటి పాపమైనా కూడా భస్మీపటలం అయిపోతుంది. రాజా, ఈ నిర్జల ఏకాదశి రోజు చేసే తీర్థస్నానము, దానము, వేద మంత్రోచ్చరణ, యజ్ఞ నిర్వహణ వంటి పుణ్యకార్యాలు నశింపం లేనివిగా అవుతాయి. అంటే వాటికి నశింపనేది ఉండదు శ్రీకృష్ణ అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడే ప్రకటించాడు. ఈ ఏకాదశి మహిమను భక్తితో చదివేవాడు, వినేవాడు వైకుంఠ లోకాలకు వెళతాడు. ప్రతిపదతో కలిసినట్టి అమావాస్య వ్రతాన్ని పాటించడం ద్వారాను సూర్యగ్రహణం సమయంలో పితృతర్పణముల ద్వారా లభించే ఫలము కేవలం ఈ ఏకాదశి మహిమను వినడము చేత కలుగుతుంది. హరే కృష్ణ. కాబట్టి ఈ ఏకాదశి ఎంతో ఫలితాన్ని ఇస్తున్నది, ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తున్నది. కాబట్టి మనమందరము ఈ ఏకాదశిని పాటిద్దాము, మన వాళ్ళందరూ కూడా పాటించేటట్లు చేద్దాము. భగవానుని యొక్క కృపకు పాత్రులవుదాం. ఈ ఏకాదశి వ్రతాలను సక్రమంగా మనం పాటించేటట్లు అనుగ్రహించమనేసి మన గురుదేవుల్ని భగవంతుణ్ణి వేడుకుంటూ మూడుసార్లు భక్తితో ప్రార్థిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ మహామంత్ర కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.